ఇప్పుడు నేను చేసేటటువంటి ఈ వీడియోస్ మీ అందరికీ ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో, ప్రస్తుత సమాజంలో ఇప్పుడున్న మన టెక్నాలజీ రీత్యా కానీ, వచ్చిన స్మార్ట్ ఫోన్ల రీత్యా కానీ చాలా మందిలో చాలా అపోహలు ఉన్నాయి. పురుషుల్లో కానీ స్త్రీలలో కానీ, ప్రత్యేకించి యవ్వనంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒక పద్దెనిమిది సంవత్సరాలు కూడా కాదు, ఒక పదిహేను సంవత్సరాలు వచ్చాయి అంటే చాలు వారిలో ఈ ధోరణి ఎక్కువగా ఉంటుంది. అది నేనేంటి, నేను శారీరకంగా ఎలా ఉన్నాను, నా శక్తి ఏమిటి. ప్రత్యేకించి చూసినట్లయితే పురుషుల్లో గొప్పదైనటువంటి అపోహ ఈ యొక్క అవయవం గురించినటువంటి అపోహ. వారి యొక్క అంగం, దాని పరిమాణం ఎలా ఉండాలి, ఎలా ఉంటుంది, ఎలా ఉంటే మంచిది, ఎలా ఉండకుంటే మంచిది, ఇలా వంద ప్రశ్నలు. ఇక వారి దానితో సతమతమైపోతూ ఉంటారు, ఇతరులతో పోల్చుకుంటూ ఉంటారు. ఇది చాలా మనకు ఎలా ఉంటుంది అంటే ఈ విషయం బయటకు చెప్పుకోలేవడం కష్టంగా ఉంటుంది. అలాగని దాన్ని మర్చిపోదామంటే మర్చిపోలేరు. ఇది ప్రత్యేకించి యువతలో ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణాలు మనం ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చాలా మందికి అపోహను తొలగించడానికి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ప్రత్యేకించి చూడండి, దీనికి సంబంధించిన కొన్ని విశేషాలు. మనం సమాజంలోకి వెళ్తాం. సమాజంలోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి పొట్టిగా ఉంటాడు, ఒక వ్యక్తి పొడుగ్గా ఉంటాడు, ఒక వ్యక్తి లావుగా ఉంటాడు, ఒక వ్యక్తి చాలా బక్కగా ఉంటాడు. చూడండి, ఒక వ్యక్తికి ఒక చెయ్యి లావుగా ఉంటుంది, ఒక వ్యక్తి ఒక చెయ్యి పీలగా ఉంటుంది, ఒక కాలు లావుగా, ఒక కాలు పీలగా ఉంటుంది. మనం చూసినట్లయితే మన శరీరంలోనే ఒక భాగం, ఇప్పుడు ఎక్కువ ఎడమ చేతితో పనిచేసే వారికి ఎడమ చేయి బలంగా ఉండడం, ఎడమ యొక్క ఛాతీ కాస్త ఉబ్బినట్టు ఉండడం గమనించవచ్చు. కొంతమందికి కుడి చేయి లావుగా, కుడి చేయి కుడి ఛాతీ బలువుగా బలంగా ఉంటుంది. ఎందుకు కారణం ఏమిటి? మన శరీరంలోనే మనకు వ్యత్యాసాలు కనిపిస్తూ ఉన్నాయి కదా. సమాజంలో కూడా చూడండి, చాలా మందికి అపోహలు ఉంటూ ఉంటాయి అనమాట. నేను చాలా బలంగా ఉంటాను, చాలా అందంగా ఉంటాను, మంచి హైట్ ఉంటాను, పర్సనాలిటీ ఉంటాను, కానీ నా పురుషాంగం చాలా చిన్నగా అనిపిస్తుంది నాకు. ఒక వ్యక్తి నాకన్నా చాలా పొట్టిగా ఉంటాడు, కానీ ఆయన పురుషాంగం చాలా గొప్పగా ఉంది అని ఇలాంటి అపోహలు అనమాట. అంటే ఇక్కడ గమనించండి, నీకన్నా నీ పక్కమంటే ఒక వ్యక్తి లడ్డుగా ఉన్నాడు, నువ్వు ఆయన దాన్ని పోల్చుకోను, వాడేమో వాడిని వాళ్ళ ఇంట్లో అందరూ లడ్డుగానే ఉంటారు కాబట్టి వాడు కూడా లడ్డుగానే ఉన్నాడు అని అనుకుంటావు. ఒక వ్యక్తి చాలా బక్కగా ఉన్నాడు, నీ పక్క నీ స్నేహితుల్లోనే నువ్వు గమనించవచ్చు. చూడు, నీ స్నేహితుల్లోనే ఇంత వ్యత్యాసం కనిపిస్తుంది కదా. నీ స్నేహితులు ఒక వాడు పొట్టిగా ఉన్నాడు, వాడు వాడు ఎందుకు అలా పొట్టిగా ఉన్నాడు, వాడు అంత బక్కగా ఉన్నాడు, నీ పక్క వాడు లావుగా ఉన్నాడు. వాళ్ళ ఆ విషయంలో నువ్వు పోల్చుకోవట్లేవు, కానీ ఈ యొక్క విషయంలోనే ఎందుకు పోల్చుకుంటున్నావు? ఇది నువ్వు గమనించాల్సిన విషయం. ఎవరైతే ఇలాంటి సందేహాలతో ఉంటూ ఉంటారో వారికి ఇది చాలా ఖచ్చితంగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నాను. చూడండి, నీ వెంటనే ఇన్ని వ్యత్యాసాలు కనిపిస్తూ ఉన్నాయి. శరీరాలు అవి అవయవాలు కాదు, శరీరాలే అన్ని మార్పులతో ఉన్నాయి. అలాంటప్పుడు ఒక అవయవం అది, దాంట్లో మార్పు ఉండదు అని నువ్వు ఎలా అనుకుంటావు? ఖచ్చితంగా ఉంటుంది కదా. దాన్ని నువ్వు అంగీకరించాలి. వారి యొక్క వంశ పారంపర్యం అంటే తల్లిదండ్రులు ఎలాంటి జీన్స్ తో ఉన్నారు, వారి యొక్క దాన్ని ఏమంటాం మనం, శారీరక ఆకృతి ఏమిటి, దాన్ని బట్టి వారి వంశాన్ని బట్టి వారి యొక్క అవయవాలు కానీ వారి యొక్క శరీరం కానీ రూపొందుతూ ఉంటుంది. నీ యొక్క వంశాన్ని బట్టి నీ యొక్క శరీరం, నీ యొక్క అవయవాలు రూపొందుతూ ఉంటాయి. ఇది మనం అంగీకరించాల్సినటువంటి విషయం సైన్స్ పరంగా కూడా. అలాంటిది పోయి కేవలం ఈ యొక్క విషయంలోనే చాలా మంది నా స్నేహితులది చాలా పెద్దగా ఉంటుంది, నా చిన్నగా ఉంటుంది అంటాడు. అందరిది చూసావా, ఎవడో ఒక్కడిది ఎక్కువగా మనం స్కూళ్ళలో చూసినట్లయితే అలా ఒకరితో పోల్చుకోవడం ఎంతవరకు సమంజసం? అది వానిలా వాడు నీలా లేడు కదా, మరి వాడు నీకన్నా చిన్నగా ఉన్నాడు ఒకడు, నీకన్నా లావుగా మరొకడు ఉన్నాడు, నీకన్నా ఎత్తుగా మరొకడు ఉన్నాడు, దాన్ని ఎందుకు పోల్చుకోవట్లేవు నువ్వు? అది ఇది ఒకటే కదా, ఈ శరీరమే అలా ఉన్నప్పుడు ఒక చిన్న ఒక అవయవం అది శరీరంలో, మన మన శరీరంలో ఒక అవయవం అది, అది ఉండదు అని నువ్వు ఎలా అనుకుంటున్నావు? వారికి తగ్గట్టుగా వారికి సృష్టిలో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మొదట నువ్వు తీసివేయాలి. ఇక నేను మీకు ఇలా చెప్తే అర్థం కాదు కాబట్టి కొంతమంది వేసినటువంటి ప్రశ్నలని సమాధానాలుగా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మీరు విని మీ యొక్క అపోహను తొలగించుకుంటారు అని నేను భావిస్తాను. నేను చూడటానికి పహిల్వాన్లా ఆరు అడుగుల ఎత్తు ఒడ్డుతూ ఉంటాను. నా అంగం చూస్తే చిన్నదిగా ఉంటుంది. నా శరీరానికి తగ్గట్టు పెరిగేదెలా? ఇది ఒక సందేహం, ఒక యవ్వనంలో ఉన్నటువంటి వ్యక్తి వేసినటువంటి సందేహం. దానికి జవాబు చూసినట్లయితే ఇప్పుడు నేను చెప్పేటటువంటివి ప్రముఖులు గొప్పదైనటువంటి వైద్యశాస్త్రాన్ని పరిశోధించిన వారు, అలాగే ఇలాంటి ఎన్నో రీసెర్చ్లు చేసి అందించినటువంటి నివేదికల ఆధారంగా, అలాగే నేను తెలుసుకున్నటువంటి చాలా విషయాల ఆధారంగా నేను మీకు ఇక్కడ తెలియజేస్తున్నాను అని మీరు గమనించవలసి ఉంటుంది. జవాబు చూసినట్లయితే ఎత్తుగా బలిష్టంగా ఉన్న వ్యక్తులందరికీ పెద్ద అంగం ఉందా ఉండాలని నియమం అయితే లేదు కదా. ఎత్తుగా లావుగా ఉండేవారికి చిన్న అంగాలు ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. అలాగే పీలగా ఉన్న వారికి కూడా పెద్ద అంగాలు ఉండటము, చిన్నవిగా ఉండటం చూస్తున్నాం. మనిషి ఎత్తుకి బరువుకి అంగం సైజుతో సంబంధం లేదు. అలాగే మరొక ప్రశ్నకు మరొక సమాధానం చూద్దాం మనం. నా అంగం చాలా చిన్నదిగా ఉంది. ఏదైనా సెక్స్ దృశ్యాలు చూసినా, కథలు చదివినా గట్టిపడుతుంది, అప్పుడు బాగానే ఉంటుంది. చాలా చిన్నదిగా ఉన్న ఉన్నందువల్ల జతగాళ్లతో అంటే నా స్నేహితులతో కలిసి స్నానం చేద్దామన్నా బయటికి పోదామన్నా ప్రాణం చచ్చిపోతుంది, నాకు వెళ్ళబుద్ధి కావటం లేదు, చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నాను అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే జవాబుగా మన యొక్క అవయవం ఏదైతే ఉందో ముడుచుకొని ఉన్నప్పుడు ఎంత ప్రమాణంలో ఉన్నా ఒకటే, అది ప్రదర్శన వస్తువు అయితే కాదు కదా. అంగంలోకి టిష్యూలకు బాగా ముడుచుకునే శక్తి ఉంటుందంటే దాంట్లో ఉండేటువంటి కండరాలకు బాగా ముడుచుకునే శక్తి ఉంటుంది. అందుకే అవి అంగాన్ని ఎంత పెద్దదిగా స్తంభింప చేయగలవో అంత చిన్నవిగాను ముడుచుకునేలా చేయగలవు. మీరు గమనించారో లేదో, అంగం ముడుచుకుని ఉన్నప్పుడు కూడా ఎల్లవేళలా ఒకేలా ఉండదు. ఒక్కోసారి మరీ చిన్నదిగా ఉంటుంది, ఒక్కోసారి మరీ మోస్తారుగా ఉంటుంది, ఇంకోసారి కొంచెం పెద్దదిగా ఉంటుంది. మనం బుడగలోకి ఎంత గాలి ఊదితే అది అంతే పెద్దదవుతుంది కదా. అలాగే అంగం కూడా కామోద్రేకం ఎంత మాత్రం అంటే మన శరీరంలో ఎంత కలుగుతుందో దాన్ని బట్టి అది విస్తరిస్తూ ఉంటుంది. ఏ మాత్రం లేనప్పుడు, వాతావరణం చలిగా ఉన్నప్పుడు కూడా అంగం బాగా ముడుచుకుని ఉంటుంది. కామోద్రేకం నామమాత్రంగా ఉంటే అంగం కొద్దిగా పెద్దదిగా కనపడుతూ ఉంటుంది. ఉద్రేకం పెరిగే కొద్దీ దాని యొక్క పరిమాణాన్ని అది పెంచుకుంటూ ఉంటుంది, అలా పెరుగుతూ వస్తుంది. ఉద్రేకం హెచ్చుగా కలిగినప్పుడు బాగా గట్టిపడుతుంది, చూడవచ్చు, చాలా దృఢంగా కనిపిస్తూ ఉంటుంది. కనుక ముడుచుకొని ఉన్న అంగాన్ని చూసి ఆందోళన పడడం, ఇతరులను ఎవరో ఏదో అనుకుంటారు అనుకొని నీకు నువ్వు బాధపడటం సరైన విషయం కాదు. అలాగే ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తాను, గమనించండి. మీరు కొంతమందిలో ఇలా కూడా ఉంటుంది. మీరు గమనించండి, ఒక వ్యక్తికి తన యొక్క అవయవం ఏదైతే ఉంటుందో అది చూసినట్లయితే బాగా పూర్తిగా శరీరంలో కోరిక కలిగినప్పుడు, కామం కలిగినప్పుడు పూర్తిగా స్తంభించిన దాని యొక్క పరిమాణం సుమారు ఐదు నుంచి ఐదు అంగుళాలు ఉంటుంది అనుకుందాం మనం. ఒక ఐదు అంగుళాలు ఉంది అనుకున్నప్పుడు మీరు ఒక ఆ వ్యక్తిని చూడండి, సగటు వ్యక్తికి ఐదు అంగుళాలు స్తంభించినప్పుడు ఉంది. అలాగే మరొక వ్యక్తికి కూడా స్తంభించినప్పుడు ఐదు అంగుళాలు ఉంది. ఇప్పుడు ఇద్దరిది ఉద్రేకం తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు ఆయన యొక్క అవయవము ఈయన యొక్క అవయవము అది ముడుచుకొని పోయినప్పుడు ఒకేలా ఉంటుందని మనం అనుకోలేం. ఎందుకంటే ఒక వ్యక్తిది ఆ స్తంభించిన అవయవం అలాగే మెత్తబడి అదే పరిమాణంలో అలాగే ఉండిపోతుంది. మరొక వ్యక్తిది అదే అవయవం మెత్తబడి చాలా కుంచుకొని పోతుంది. ఐదు అంగుళాలు పెరిగినటువంటి అవయవం కేవలం ఒక్క అంగుళం మాత్రమే బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఇది కొంతమందిలో గమనించవచ్చు. ఇలా ఉన్నా కూడా చాలా మంది కంగారు పడిపోతూ ఉంటారు. నా తోటి వ్యక్తిది అది కుంచుకొని పోయినప్పుడు కూడా మా అంటే ఒక్క అంగుళమే తగ్గింది, నాలుగు అంగుళాలు ఉంది, అలాగే ఉంది. కానీ నాది మాత్రం ఒక్క అంగుళానికే వచ్చింది, అంటే నాలుగు అంగుళాలు తగ్గిపోయింది. దీనివల్ల ఏమైనా అవుతుందా అని కంగారు పడుతూ ఉంటారు. ఇది ఇది కూడా ఒక అపోహగా మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇద్దరిట్లో ఎవరు మంచి ఆరోగ్యాన్ని అలాగే బలమైనటువంటి అంగాన్ని కలిగి ఉన్నారని మనం పరిశీలించినప్పుడు ఈ ఒక అంగుళం ఎవరైతే ఉంటుందో ఆ వ్యక్తి బలమైనటువంటి అంగాన్ని కలిగి ఉన్నాడని మనం గమనించవచ్చు. ఎందుకంటే ఇది నేను చెప్పిన విషయం కాదు, ఇది రీసెర్చ్లో వాళ్ళు చేసి మన దేశంతో కాదు విదేశాల్లో కూడా వీటికి సంబంధించినటువంటి పరిశీలన చేస్తూ ఉంటారు. వారు చెప్పినటువంటి విషయాలు నేను చెప్తున్నాను. ఎందుకు అంటే ఎవరికైతే అతి చిన్నగా ఉండి పడుకున్నప్పుడు అలాగే ఉద్రేకాన్ని పొందినప్పుడు దాని యొక్క పరిమాణాన్ని పెంచుకుంటుందో వారిలో నరాల శక్తి, రక్త ప్రసరణ శక్తి, కండరాల శక్తి మంచిగా ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఎవరిలో అయితే పడుకున్నప్పుడు కేవలం ఒకటి రెండు అంగుళాలు తగ్గి అలాగే ఉండిపోతుందో బయటికి, వారితో పోల్చినప్పుడు వీరికే అధిక శక్తి ఉంది. వీరిలో ఎలాస్టిక్నెస్ అంటూ అంటే సాగే గుణం, శరీరానికి ఆ యొక్క అంగానికి సాగే గుణం ఎక్కువగా ఉంది. అప్పుడు ఇది ఆరోగ్యంగా ఉంది కదా, ఈయనలోనే రక్త ప్రసరణ ఎక్కువ అవుతుంది అని కూడా మనం గమనించాల్సింది. నరాలకు మంచి బలం ఉంది, కండరాల బలం, నరాల బలం ఉంది కనుక ఆ యొక్క అవయవం అంత మోస్తరుగా పెరుగుతుంది. ఇక్కడ బాధపడాల్సిన అవసరం కానీ, చింతించాల్సిన అవసరం కానీ, అయ్యో చిన్నగా అయిపోయింది నాది పడుకున్నప్పుడు అని మీరు ఎలాంటి అపోహలకు పోవద్దు. మీదే బలంగా ఉంది అని మీరు ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ఇది రీసెర్చ్లో చేసినటువంటి పరిశోధకులు చెప్పినటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మనకు ప్రతిసారి పెద్దగా ఉండాల్సిన అవసరం ఏం లేదు. అవసరాన్ని బట్టి అది దాని యొక్క రూపాన్ని మార్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎప్పుడు అలాగ మనం దాంతోటే పని కాదు కదా. అది కేవలం ఒక సర్టెన్ టైం భార్యతో కలిసినప్పుడు మాత్రమే దానితో మనకు అవసరం ఉంటుంది. ఆ తర్వాతకి మనం మన కార్యకలాపాల్లో ఉన్నప్పుడు, మన ఉద్యోగం వ్యాపారంలో ఉన్నప్పుడు దానితో మనకు అవగాహన కూడా ఉండదు. దాన్ని కేవలం మూత్రం పోయడానికి తప్ప దాన్ని మనం దేనికి వినియోగించం. ఇది విషయాన్ని గమనించాలి. ఎందుకంటే చాలా మంది యొక్క అపోహ ఉంటుంది, నాది చిన్నగా ఉండిపోతుందండి, చిన్నగా. నీకు స్తంభించినప్పుడు ఎలా ఉంటుంది అది నీకు లెక్కలోకి వస్తుంది. ఉత్తప్పుడు ఎలా ఉంది అనేది నువ్వు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకో విషయం కూడా చెప్తాను, మీరు చలిలోకి వెళ్ళండి, బాగా గడ్డగట్టే చలి కానీ బాగా చలికాలం చూడండి, పూర్తిగా వెళ్ళిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. కారణం ఏమిటి? శరీరానికి తెలుసు అది ఎప్పుడు ఎలా ఉండాలి అనేది. నీ యొక్క మనసుకు తెలియకపోవచ్చు, కానీ నిన్ను నీ శరీరానికి తెలుసు. అది దానికి తగ్గట్టుగా మారుతూ ఉంటుంది. అంతే తప్ప లేనిపోయిన అపోహలు మాత్రం పెట్టుకోవద్దు. మరొక వీడియోలో నేను మీకు మరికొన్ని ఇలా ఆసక్తికరమైనటువంటి సందేహాలకు సమాధానాలు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను.